మహేష్ బాబు, రేణు దేశాయ్ కాంబినేషన్లో మిస్సైన ఓ సినిమా గురించి ఆసక్తికర వార్త బయటపడింది. Sarkaru Vaari Paata లో కీలక పాత్రకు రేణు దేశాయ్ను అడగగా ఆమె ఓకే చెప్పారట. అయితే కొన్ని కారణాల వల్ల ఆ పాత్రను చేయలేదని, నిజం చెబితే పెద్ద వివాదమే అవుతుందని రేణు తెలిపారు. రేణు దేశాయ్ హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి కేవలం మూడు సినిమాలు మాత్రమే చేసింది. తొలి చిత్రంతోనే Pawan Kalyan తో ప్రేమలో పడింది. రెండో చిత్రం ఆయనతోనే చేసింది. దీంతోపాటు ఓ తమిళ మూవీ చేసింది. ఆ తర్వాత టెక్నీషియన్గా మారిపోయింది. పవన్ని పెళ్లి చేసుకుని ఫ్యామిలీ లైఫ్కే పరిమితమయ్యింది. వీరిద్దరు విడిపోయాక కూడా ఆమె నటించలేదు. ఆ మధ్య రవితేజ హీరోగా వచ్చిన Tiger Nageswara Rao చిత్రంలో ఓ కీలక పాత్రలో మెరిసింది. ఈ చిత్రం ఆడలేదు. దీంతో మళ్లీ సినిమాలకు దూరమయింది. ఇప్పుడు మరో మూవీతో కంబ్యాక్ అవుతుంది. ఈ క్రమంలో రేణు దేశాయ్కి సంబంధించిన ఒక ఆసక్తికర విషయానికి బయటకు వచ్చింది. మహేష్ బాబు, రేణు దేశాయ్ కలిసి నటించాల్సిన సినిమాకి సంబంధించిన వార్త క్యూరియాసిటీని క్రియేట్ చేస్తోంది. మహేష్ బాబు, రేణు దేశాయ్ కాంబినేషన్లో మిస్ అయిన మూవీ ఏంటనేది ఆసక్తికరంగా మారింది. ఆ సినిమానే Sarkaru Vaari Paata. పరశురాం దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో మహేష్ బాబు హీరోగా నటించారు. Keerthy Suresh హీరోయిన్గా చేసింది. మూడేళ్ల క్రితం వచ్చిన ఈ మూవీ బాక్సాఫీసు వద్ద యావరేజ్గా నిలిచింది. ఆశించిన ఫలితాన్ని రాబట్టుకోలేకపోయింది. అయితే ఇందులో రేణు దేశాయ్ కూడా నటించాల్సి ఉందట. కీలక పాత్ర కోసం ఆమెని అడిగారట. ఆ పాత్ర నచ్చి రేణు దేశాయ్ కూడా ఓకే చెప్పిందట. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో ఆ ప్రాజెక్ట్ వర్కౌట్ కాలేదట. ఈ విషయాన్ని రేణు దేశాయ్ స్వయంగా తెలిపారు. గతంలో ఆమె ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని పంచుకున్నారు. మహేష్ బాబు నటించిన Sarkaru Vaari Paata చిత్రంలో నదియ పాత్ర మొదట నాకే వచ్చింది. కొన్ని కారణాల వల్ల చేయడం కుదరలేదు. నిజం ఏంటో చెప్పాలని నాకు కూడా ఉంది. కానీ మళ్లీ కాంట్రవర్సీని ఎదుర్కోవడం ఎందుకు, కామ్గానే ఉండటం బెటర్ అని చెప్పడం లేదు అని రేణు దేశాయ్ తెలిపింది. ఆమె వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. Sarkaru Vaari Paata చిత్రంలో నదియా బ్యాంక్ ఆఫీసర్గా కీలక పాత్రలో నటించింది. ఆమె ఒక పెద్ద ఆర్థికపరమైన కేసులో ఇరుక్కుంటుంది. పొలిటీషియన్ అయిన సముద్రఖని లోన్ తీసుకుని హ్యాండిస్తాడు. ఇది తన జాబ్కే ఎసరు పెడుతుంది. ఆమె జీవితాన్నే ప్రశ్నార్థకంగా మారుస్తుంది. ఈ విషయానికి తెలిసి మహేష్ బాబు ఈ కేసుని తనదైన స్టైల్లో డీల్ చేసి సెట్ చేస్తాడు. ఆమె కళ్లలో ఆనందం చూస్తాడు. నదియా కనిపించేది కాసేపే అయినా ఆమె పాత్ర సినిమాలో చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. మొత్తంగా మహేష్ బాబు, రేణు దేశాయ్ కాంబినేషన్లో మూవీ అలా మిస్ అయిందని చెప్పొచ్చు. కానీ వీరిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తే నిజంగా అది అదిరిపోయేదని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇక రేణు దేశాయ్ ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంది. చాలా గ్యాప్ తర్వాత ఆమె చేసిన Tiger Nageswara Rao ఆడకపోవడంతో మళ్లీ కొత్త సినిమాలకు కమిట్ కాలేదు. ఈ క్రమంలో ఇప్పుడు మళ్లీ Padaharu Roju Pandaga అనే చిత్రంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో అనసూయ కూడా నటిస్తుండటం విశేషం. ప్రముఖ నటుడు, నిర్మాత డిఎస్ రావు తనయుడు కృష్ణ దమ్మాలపాటి హీరోగా పరిచయం అవుతుండగా, దీనికి సాయికిరణ్ అడవి దర్శకత్వం వహిస్తున్నారు.
బుధవారమే ఈ చిత్రం ప్రారంభమైంది. మహేష్ బాబు, రేణు దేశాయ్ కాంబినేషన్ మిస్సవ్వడం సినీ అభిమానుల్లో చర్చనీయాంశంగా మారింది. రేణు దేశాయ్ వెల్లడించిన ఈ వివాదాస్పద విషయానికి భవిష్యత్తులో ఎలాంటి మలుపు తిరుగుతుందో చూడాలి. దీనిపై మరిన్ని వివరాలు వెల్లడవుతాయేమో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.